నాలో నేను లేనే లేను, ఎప్పుడో నేను నువ్వయ్యాను. అడగక ముందే అందిన వరమా, అలజడి పెంచే తొలి కలవరమా. ప్రేమ ప్రేమ ఇది నీ మహిమ, ప్రేమ ప్రేమ ఇది నీ మహిమ. నాలో నేను లేనే లేను, ఎప్పుడో నేను నువ్వయ్యాను. మొన్న నిన్న తెలియదే అసలు, మొన్న నిన్న తెలియదే అసలు, మదిలోన మొదలైన ఈ గుసగుసలు, ఏం తోచనీకుంది తీయని దిగులు. రమ్మని పిలిచే కోయిల స్వరమా, కమ్మని కలలే కోరిన వరమా. ఎందాక సాగాలి ఈ పయనాలు, ఏ చోట ఆగాలి నా పాదాలు. నాలో నేను లేనే లేను, ఎప్పుడో నేను నువ్వయ్యాను. అడగక ముందే అందిన వరమా, అలజడి పెంచే తొలి కలవరమా. ప్రేమ ప్రేమ ఇది నీ మహిమ, ప్రేమ ప్రేమ ఇది నీ మహిమ. ఎన్నో విన్నా జంటల కథలు, ఎన్నో విన్నా జంటల కథలు, నన్ను తాకనే లేదు ఆ మధురిమలు, కదిలించనే లేదు కలలో అలలు. గత జన్మలో తీరని రుణమా, నా జంటగా చేరిన ప్రేమ, నా ప్రాణమే నిన్ను పిలిచిందేమో, నా శ్వాసలో నిన్ను పెంచిందేమో. నాలో నేను లేనే లేను, ఎప్పుడో నేను నువ్వయ్యాను, అడగక ముందే అందిన వరమా, అలజడి పెంచే తొలి కలవరమా. ప్రేమ ప్రేమ ఇది నీ మహిమా, ప్రేమ ప్రేమ ఇది నీ మహిమా.